అష్టాదశ శక్తిపీఠాల్లో ఎనిమిదవ శక్తిపీఠం మాహుర్యే ఏకవీరిక అమ్మవారి స్థల పురాణం, అమ్మవారి దివ్య దర్శనం. లాంకాయ శాంకరిదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్మే శృంఖలాదేవి చాముండి క్రౌంచపటనే ఆలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొహిలాపూరే మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరిక ఉజ్జయినిం మహంకాళిం పీఠాంక్యం పురుహూతిక ఒడ్యాయం గిరిజాదేవి మాణిక్యదక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మాంగళ్యగౌరికా వారణాసీం విశాలాక్షిం కాశ్మీరేషు సరస్వతి అష్టాదశ శక్తిపీఠాని యోగినాం మాపి దుర్లభం. సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వరోగం హరం సర్వం సంపత్కరం శుభం. ఇవాళ మాహుర్యే ఏకవీరిక అమ్మవారి దర్శనం. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉండండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే అత్తమ్మ మహూర్యే ఏకవీరిక అమ్మవారి దర్శనం చేసుకున్నారు. మహారాష్ట్రలో ఉంటుందండి, మాహూర్లో ఉంది ఈ అమ్మవారి దివ్యమైన ఆలయం. సో ఆలయ దర్శనం అత్తమ్మ చేసుకున్నారు కాబట్టి మీకు నేను స్థల పురాణం చెప్తాను, వినండి. ఏకవీరికా దేవి ఆలయం మహారాష్ట్రలోని మాహూర్లో ఉంది. ఇక్కడ దేవ ఇక్కడ దేవతను ఏకవీరిక మాత అని అంటారు. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లోని ఎనిమిదవ శక్తిపీఠంగా భావిస్తారు. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ ఏకవీరికా దేవి ఆలయం గురించి తెలుసు. ఎక్కువగా రేణుకాదేవి ఆలయాన్ని శక్తిపీఠంగా కొలుస్తారు. ఈ ఆలయం మహారాష్ట్రలోని యవత్మల్ జిల్లాలో ఉంది. ఇది కిన్వాట్ నుంచి యాభై కిలోమీటర్లు, నాందేడ్ నుండి నూట ఇరవై ఆరు కిలోమీటర్లు, నాగ్పూర్ మాహూర్ నుండి రోడ్డు మార్గంలో రెండు వందల పది కిలోమీటర్ల సమీపంలో ఉంది. సతీదేవి కుడి భుజం ఇక్కడ పడిందని పురాణ కథనం. ఏకవీరికా మాత ఆలయాన్ని ఇది పెన్ గంగా నది, పంచగంగా నది ఒడ్డున ఉంది. ఇది మాహూర్ నుండి ముప్పై నుండి నలభై నిమిషాల ప్రయాణం సమయంలో ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయ సమీపంలోని గ్రామం పొలాల్లో ఉంది. ఆలయం చాలా చిన్నదిగా ఉంటుంది. శ్రీ ఏకవీరికాదేవి మందిరం చాలా పురాతన ఆలయం. ఆలయమంతా సింధూర రంగులో ఉంటుంది. చిన్న ముఖద్వారం ద్వారం ఆలయంలోకి ప్రవేశించాలి. ముందుగా శ్రీ పరశురామ్ గణేష్ దర్శనం చేస్తారు. పిదప రేణుకామాత ఏకవీరికాదేవి దర్శనం చేసుకోవాలి. మెడ గాని భుజాలు గాని లేని రేణుకాదేవిని శిరోభాగం మాత్రమే దర్శనమిస్తుంది. అమ్మవారి ముఖమంతా సింధూరంతో పూసి ఉంటుంది. అమ్మవారి ముక్కు, నోరు, కళ్ళు స్పష్టంగా చూడవచ్చు. రేణుకాదేవి మహా తేజోమహిమతో అలలారుతు. మందిరంలో ఒక పక్క యజ్ఞపీఠిక ఉండగా మరో పక్క ఉయ్యాలలో పరశురాముని విగ్రహం దర్శనమిస్తుంది.
సో ఇది అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో ఎనిమిదవ శక్తిపీఠం మహూర్య ఏకవీరిక అమ్మవారి దర్శనం. ఎలా అనిపించిందండి వీడియో? యాక్చువల్లీ ఇక్కడ అత్తమ్మ మాటల్లో విందాం ఇక. సో అత్తమ్మ గాజుల దండ కూడా వేశారు అమ్మవారికి. అత్తమ్మ గాజుల దండ చేసుకొని వెళ్ళిందంట. సో వెళ్ళి అమ్మవారికి అలంకరించారు. చాలా హ్యాపీగా అనిపించింది. అనుకో ఇదిగోండి అత్తమ్మ తీసుకెళ్ళిన బ్యాంగిల్స్, అనుకోకుండా వెళ్ళారట అత్తమ్మ వాళ్ళు. సో అష్టాదశ శక్తిపీఠాల దర్శనం కూడా చేసుకుంటుంది అత్తమ్మ. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వినడానికి కూడా. సో ఇదండి వీడియో, చూడండి కంటిన్యూ.
స్నానాలు చేస్తారు, స్నానాలు మునుగుతారు, అట్లే మునుగుతారు. ఏకవీరమ్మ శక్తిపీఠం ఎనిమిదవదట. ఈ చుట్టూ ప్రదక్షిణ మాత్రంలో ఇట్లున్నది. ఇది పరశురామ మందిరం. పైన ఇప్పుడు చూసా చూసినాం కదా మా ఊరిక అమ్మవారు, ఈ కొడుకు పరశురామ్ కింద. ఇది పరశురామ మందిరం. అన్నప్రసాదం కూడా ఉన్నట్టున్నది ఇక్కడ. అల్కగా తిరిగిందా బరువు తిరిగిందా?
आलेल्या संपूर्ण भाविक भक्तांना कृपया विनंती करण्यात येते, अन्नदान महाप्रसाद सुरू झालेला आहे. अन्नदान महाप्रसाद घेण्याकरिता भगवान परशुराम मंदिराकडे जावे. कृपया अन्नदान महाप्रसाद घेतल्याशिवाय कोणी जाऊ नये अशी संस्थांतर्फे आपल्या.
ఈ స్వయంభూ అమ్మవారు ఏకవీరిక ఇక్కడ కిందనే. మేము ఇంతకుముందు చూసిందేమో పైన. ఇది అసలైన పీఠం అట. ఏదో ముద్దుగున్నది బాగా చూడక ఎన్ని రోజులు ఆయన. అంత ముద్దుగా లోపలికి పోయిండ్రు అందరూ మంచిగా. అయ్యో బిడ్డ నీకు పోయి ఉన్నదా? ఓ.
స్నానం చేయాలి.
ఉన్న తీరు
మస్తు మంది ఉన్నారు.
అదే ఆంటీ నీళ్ళు ఫ్రెష్గా ఉంటే ఇలా స్నానం చేయకుండా వచ్చి ఇక్కడ స్నానం చేయాలి.
ఓ నువ్వు అంత పెట్టకు చిట్టి.
ఏమవుతుంది ఏమవుతుందండి దొరుకుతాయా?
సర్నంటుంది కదా రేపు వద్దామని.
మరి నేను అదే అంటలేనా?
ఈ శక్తిపీఠము అసలైనది ఇక్కడట, ఆ తర్వాత అక్కడ వేసిండ్రట. ఇది మా ఊరు ఊళ్ళో కిందనే ఉంటుంది అన్నట్టు.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? అష్టాదశ శక్తిపీఠాల్లో ఎనిమిదవ శక్తిపీఠం. నాకైతే మా అత్త మీద వీడియోలు పంపిస్తే నేను అక్కడికి వెళ్ళి చూసినట్టే అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ స్థల పురాణం సెర్చ్ చేసి చదువుతూ ఉంటాను కదా, సో ఆ పుణ్యమైనా దక్కుతుందేమో అనే ఒక చిన్న ఆశ అండి. ఎందుకంటే అన్నీ చేస్తేనే పుణ్యం దక్కదండి. కొన్ని చూస్తే దక్కుతుంది, కొన్ని వింటే దక్కుతుంది, కొన్ని చేస్తే దక్కుతుంది, కొన్ని వెళ్తే దక్కుతుంది. అన్నీ ఏదో విధంగా కొంచెం పుణ్యం అయితే మనం కట్టుకుంటాము. పాప పాప పుణ్యాల ఫలితం అంటాం చూసారా, అదేవిధంగా ఈ అమ్మవారిని నాకు అత్తమ్మ వీడియో కాల్లో కూడా చూపించారు, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఏదైనా చూడాలి అంటే ఒక అమ్మవారి దయ ఉంటేనే సాధ్యపడుతుందండి. మనం వెళ్ళి చూడాలి అనడానికి లేకుండా కూడా. సో మా అత్తమ్మ వెళ్ళి కూడా చూపించారు చూసిండ్రా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మళ్ళీ ఈ దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక ద శక్తిపీఠం చూసిన నా అకౌంట్లో పడ్డది అన్నట్టే ఫీల్ అయినా అండి. ఎందుకంటే వీడియోలో చూసినా లైవ్లో చూసినా అదే అమ్మవారు కదండి, కల్లోకి వచ్చినా కానీ మనము హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో నాకు అలా చూస్తారు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే సండే రోజు అది చూసిండ్రు అమ్మవారు అయితే ఎంత బాగుంది. యాక్చువల్లీ మా రాహుల్ గాడు రెగ్యులర్గా వెళ్తాడంట, మా మేనత్త కొడుకు నాందేడు వంది. సో వాడిని కూడా మాకు చాలాసార్లు చెప్పి అంటే రెండు మూడు సార్లు చెప్పిన వీడియో తీసి పంపరా అని, వాడు వెళ్ళినప్పుడు పంపుతానే వెళ్ళినప్పుడు పంపుతానే అన్నాడు అనమాట. సో ఆ కోరిక ఈ విధంగా నెరవేరింది అనుకుంటున్నాను. ఈ అమ్మవారి వీడియో అత్తమ్మ వెళ్ళి నాకు పంపించడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో మీలో ఎంతమంది వెళ్ళారో వెళ్ళలేదో సెకండ్ థాట్, బట్ వెళ్ళిన వాళ్ళు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళిన వాళ్ళు ఉంటారు, కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వెళ్ళలేకపోయిన వాళ్ళు ఉంటారు, వెళ్ళే వాళ్ళు ఉంటారు. అందరు చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలని అనుకుంటున్నాను. సో ఈ అమ్మవారి రూపం అయితే చాలా బాగుందండి, సింధూర వర్ణంలో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ వీడియో చేయడం, చూడడం, అమ్మవారి స్థలపురం చెప్పడం కూడా. అందరికీ అన్ని అదృష్టాలు ఉండవండి. నాకు ప్రతి ఒక్క మా అత్తమ్మ దయ వలనైతే నాకు స్థల పురాణం సెర్చ్ చేసి చెప్పేంత పుణ్యం అయితే దక్కుతుందని అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. ఎందుకంటే అందరికీ ఇలాంటి స్థల పురాణం చెప్పే అదృష్టం ఉండదు కదా, నాకైతే ఇది అదృష్టంగానే భావిస్తున్నానండి. Thanks అండి, thanks for watching.
ఇదిగోండి అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ అనమాట. ఇలా తొమ్మిది మంది అందరు కలిసి బస్సులో వెళ్ళి వచ్చారంట. నిజంగా మెచ్చుకోవాలండి, బస్సులో వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని, అమ్మవారు వీళ్ళని అలా దీవించాలని కోరుకుంటున్నానండి. Thanks అండి. Thanks for watching.